ఫ్రెండ్స్, నా పేరు Raja. So welcome to my YouTube channel. ఈ వీడియోలో నేను ఇండియన్ పోస్ట్ ఆఫీస్లో మనకి ఎటువంటి ఎగ్జామ్ లేకన్నా డైరెక్ట్గా మెరిట్ లిస్ట్ అనేది వస్తుంది. జస్ట్ 10th pass అయితే చాలు. సో దీనికైతే మనం అప్లై చేసుకోవచ్చు. సో ఈ నోటిఫికేషన్ గురించి నేను ఈ వీడియోలో అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికి ఏజ్ లిమిట్ ఎంత, శాలరీ ఎంత, క్వాలిఫికేషన్ ఏముండాలి, ఏ విధంగా మనం అప్లై చేయాలి, ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అప్లికేషన్ అనేది ఆన్లైన్లో అవైలబుల్ ఉంటుంది అనేది ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా అయితే డిస్కస్ చేస్తాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, సో అప్పుడు మీకు అర్థమవుతుంది. సో మనకి Indian Post GDS Recruitment 2026 అనేది జనవరి 31న నోటిఫికేషన్ అయితే అఫిషియల్గా రిలీజ్ అవుతుంది. మీరు జనవరి 31 నుంచి ఫిబ్రవరి 14 వరకు అయితే మీరు ఆన్లైన్లో అప్లికేషన్ అనేది అప్లై చేసుకోవచ్చు. జస్ట్ మీరు 10th pass అయితే చాలు. ఇది కంప్లీట్గా 10th class marks పైనే దీన్ని మెరిట్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఎటువంటి రిటర్న్ ఎగ్జామ్ అనేది మీరు రాయాల్సిన పని లేదు. సో ఎవరికైతే ఇప్పుడు చాలామందికి గ్రేడింగ్స్ ఉంటాయి కదా, ఆ గ్రేడ్లు బట్టే ఉంటుంది. సో కరోనా బ్యాచ్కి చాలామంది డౌట్ ఏంటంటే, కరోనా బ్యాచ్ వాళ్ళకి అందరికీ 10 వచ్చాయి కదా, వాళ్ళకి ఎక్కువ అడ్వాంటేజ్ అంటే ఉంటుంది ఆబ్వియస్గా, అది మనం చెప్పలేము. సో ఇక్కడ దాదాపు 29,000 వేకెన్సీలు అయితే ఉన్నాయండి ఇండియా మొత్తానికి ఈ జీడిఎస్లో. సో దీంట్లో ఏమేమి పోస్టులు అంటే, ఒకటి జీడిఎస్ అంటే గ్రామీణ డక్ సేవక్, అదొకటి, branch post master, assistant branch post master అనమాట. సో ఇక్కడ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి శాలరీ ఎలా ఉంటుందంటే 12,000 నుంచి అరౌండ్ 30,000 లోపల ఉంటుంది. తర్వాత అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి ఏమో 10,000 నుంచి 25,000 మధ్యలో ఉంటుంది. అంటే స్టార్టింగ్ శాలరీ అనేది ఇక్కడ 10 అనుకోండి, 10 to 25 మధ్యలో, అదేమో 12 to 30K మధ్యలో శాలరీ అయితే ఉంటుంది. సో మీరు ఈ దీనికి అప్లై చేయాలంటే మీకు ఖచ్చితంగా సైక్లింగ్ అనేది వచ్చి ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాలి. సో దీని ఏజ్ లిమిట్ ఏంటంటే 18 to 40 years అనమాట. సో 18 ఇయర్స్ నుంచి 40 ఇయర్స్ లోపల ఉండే వాళ్ళు అందరూ అప్లై చేసుకోవచ్చు. తర్వాత రిజర్వేషన్ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఇంకా ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంటుంది. ఇంకా మిగతా ఏజ్ రిలాక్సేషన్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ ఏ విధంగా సెలెక్ట్ చేస్తారు ఎగ్జామ్ అనేది, ఇప్పుడు సపోజ్ మనం అప్లికేషన్ అనేది ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత మనకి ఫెబ్ ఎండ్లో మెరిట్ లిస్ట్ అనేది ఫస్ట్ మెరిట్ లిస్ట్ అనేది పెడతారు. సో ఇప్పుడు మనకి మీకు ఏ సర్కిల్స్లో ఉన్నాయో అక్కడ మీరు ఆప్షన్స్ అనేది పెట్టుకో, అప్లికేషన్ అనేది ఆన్లైన్లో అప్లై చేసేప్పుడే మీకు ప్రిఫరెన్స్ అనేది పెట్టుకోవాలి మీ కేటగిరీ వైజ్. సపోజ్ ఇక్కడ మనకి నోటిఫికేషన్ క్లియర్గా ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రాలో 1000, దాదాపు 1000 దాకా ఉన్న వేకెన్సీస్ సో జీడిఎస్ ద్వారా. సో ఇక్కడ 1000 వేకెన్సీస్కి మీ ప్రిఫరెన్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏంటి, సెకండ్ ప్రిఫరెన్స్ ఏంటి, థర్డ్ ప్రిఫరెన్స్ ఏంటి, ఇది కంప్లీట్గా మెరిట్ పైనే దీన్ని అంటే మెరిట్ పైన సెలెక్ట్ జరుగుతుంది, అంటే మార్క్స్ పైన సెలెక్ట్ చేస్తారు. తర్వాత ఇక్కడ సెలక్షన్లో కూడా సేమ్ ఏజ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరికి 10 10 వచ్చాయండి, 10 మార్క్స్ 10 పాయింట్స్ 10 పాయింట్స్ వచ్చాయనుకోండి.
ఏజ్లో సీనియారిటీ ఎవరు ఎక్కువ ఉంటుందో వాళ్ళకి వస్తుంది. సో దీని క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. ఇది కంప్లీట్గా system generated merit list. So మాన్యువల్గా అయితే చేయరు, ఇది ఆటోమేటిక్గా సిస్టమ్ అనేది జనరేట్ చేస్తుంది. సో ఇక్కడ first list, second list, third list అలా రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ లిస్ట్లో చాలా మంది జాయిన్ అవ్వరు, తర్వాత సెకండ్ మెరిట్ లిస్ట్ అలా రిలీజ్ చేస్తూ ఉంటారు. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో మీరైతే వెంటనే సో ఇండియన్ GDS అని చెప్పేసి మీరు గూగుల్లో టైప్ చేస్తే వస్తుంది. అక్కడ ఆన్లైన్లో మీ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ చేసుకోవాలి, mail ID, mobile number enter చేసి దానిలో రిజిస్టర్ చేసుకోవాలి, అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. తర్వాత అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత మీ స్టేటస్ చెక్ చేసుకోండి, అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయిందా లేదని చెక్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మీ సిగ్నేచర్, ఫోటో, రీసెంట్ ఫోటోగ్రాఫ్ అనేది అప్లోడ్ చేయాలి. తర్వాత ఇది మార్క్ లిస్ట్ అడుగుతుంది, 10th class mark list అనేది మీరు అయితే రెడీగా పెట్టుకోండి మెయిన్, ఎందుకంటే దానిపైన కదా ఇది మొత్తం మెరిట్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేసేది. సో ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఎక్కువ మందికి ఈ వీడియోని షేర్ చేయండి. So thank you so much for watching.